ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 1 సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ఏడవ రౌండ్ల మిత్రమా 7 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. ఐదవ స్థానానికి ఏడవ రౌండ్లో 7 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. గౌరవనీయులు హేమలత గారు, కమాండో చాకలి నరసింహులు గారు. మీరు వచ్చే రౌండ్ 8. రాళ్ళ తదుపరి వారు మంచి కాంపిటీషన్ BPR bulls గౌరవనీయులు పచ్చల భాస్కర్ రెడ్డి సర్పంచ్ ప్రీతమ్ రెడ్డి గారు, పుల్లెట్టపల్లి గ్రామం, సీకేపల్లి మండలము, సత్యసాయి జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి.
కానివ్వాలి, కానివ్వాలి. గౌరవ శాసనసభ్యులు ఈనాటి కార్యక్రమాన్ని ఎంతో విజయవంతం చేసి మరి తదుపరి కూడా ప్రోత్సహిస్తూ అగ్ని అగ్ని. నమస్కారం అండి నందమూరి తారక రామారావు గారు.
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 47 సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ఎనిమిదవ రౌండ్లో 40 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్న.
ఒక్కసారిగా
దూరం జరగా.